అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! సైకిల్ గుర్తుకే! సైకిల్ గుర్తుకే! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! అమరన్న గారి
జై తెలుగుదేశం!
సైడ్ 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 ఉండాలా, ఈ పక్క. స్లోగా, స్లోగా అమ్మా, స్లోగా అక్క.
జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై పవర్ స్టార్! జై పవర్ స్టార్! జై పవర్ స్టార్!
జై
తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై పవర్ స్టార్!
హలో, ఈ రోజు ఈ రాధా బంగ్లాలో ఈ ప్రోగ్రాము ఇంత సక్సెస్ అవ్వడానికి ముఖ్య కారణము సరస్వతి కె రూపేష్ అన్న, మాజీ గంగమ్మగుడి డైరెక్టర్ చైర్మన్, ఆయన ఆధ్వర్యంలో ఇంతమంది ఈ రోజు ఈ ప్రోగ్రాము చేసినాము.
కూడా వాళ్ళే అన్ని ఖర్చులు పెట్టి రెసిడెన్షియల్లో చదివిస్తారు. మళ్ళా కాలేజీకి పోవాలంటే కూడా వాళ్ళే ఆ కాలేజీకి సంబంధించిన ఫీజులన్నీ కూడా కట్టి చదివిస్తారు. ఎంతో మందిని చదివించినటువంటి ఇన్స్టిట్యూషన్ అది. దాంట్లో వాళ్ళని చదివించేదానికి ఖచ్చితంగా కూడా నేను చర్యలు తీసుకుంటానని చెప్పి సందర్భంగా వాళ్ళకు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై తెలుగుదేశం!
విధంగా ఈ పట్టణంలో ఒక ఎక్కడైనా తెలుగుదేశం పార్టీలో చేరినోళ్ళు లేదంటే ఏ పార్టీకి సంబంధం లేకుండా ఉంటే డైరెక్ట్ గా పోయేది, వాళ్ళ మెడలో కండువా వేసేసేది, ఒక ఫోటో తీసేసేది, ఫోటో వైరల్ చేసేది. పూర్తిగా ఒక అభద్రత వచ్చేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండడానికి ఇష్టపడడం లేదు. వాళ్ళ పార్టీకి వాళ్ళు డైరెక్ట్ గా వాళ్ళంతకు వాళ్ళు చేరుతా ఉంటే వీళ్ళు నేరుగా పోయి ఒక కండువా వేసి ఫోటో తీసి మళ్ళా మా పార్టీలో ఉండారని చెప్పుకుంటా ఉంటే వాళ్ళకి ఎంత దిగజారుతా ఉండారో అర్థమవుతా ఉంది. ఈరోజు నిన్న నేను కమాల్ బాయ్ ఒళ్ళు బాగలేకపోతే ఇంట్లోకి పోయినా, పోయి కలిసి వచ్చిన. నేనేం వాళ్ళని పార్టీలో చేర్చలా, పార్టీలో చేర్చేదానికి నేను పోలే, రాజకీయంగా పోలే. కమాల్ అంటే నాకు కొంచెం ఇష్టం కాబట్టి ఆయనతో నేను కొన్ని రోజులు బాగా మాట్లాడతా, బాగా నాతో సన్నిహితంగా ఉంటాడు కాబట్టి ఆపరేషన్ చేసుకొని వస్తే ఇంటికి పోతే ఆ ఇంటికాడ వాళ్ళతో కలిసి వస్తే ఆ ఫోటో పెట్టి వీళ్ళు కండువా వేసి ఆ ఫోటోని వైరల్ చేస్తున్నారు. అంత పిచ్చి ఆలోచన, చెత్త ఆలోచన, దిగజారుడు రాజకీయాలు చేస్తా ఉన్నారు. ఇది వాళ్ళ విజ్ఞతకే వదిలిపెడతా ఉన్నా. ఆ నిన్న వాళ్ళు ఫోటోలు వేసి కండువాలు వేసిన వాళ్ళు నా పక్కనే ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళే మీడియాతో మాట్లాడతారు. మళ్ళీ ఇప్పుడు కండువా వేస్తా, ఇన్ని రోజులు కండువాలు వేయలే, ఇప్పుడు వేస్తా కండువా. ఇప్పుడు మళ్ళీ వచ్చి రేపు పొద్దున ఏం చేసుకుంటారో చేసుకో.
జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం.
అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం.
हमारा ना अब्बा को देखने आया था, हमारा अब्बा को देखने आया था। आपको हमारे दोस्त भी हमारा ना मिलने भी आए थे, बहुत जने आए थे घर को, हम अब्बा से मिलने आए थे। मिलने को बाहर आते हैं ना को पूरा होगा चले गए। उसके बाद आज YSR Congress वाले, YSR वाले शर्म नहीं सका क्या, जुल्म से बुला को कंडवा डाल डाल को, नहीं भाई मैं TDP का तो भी उन्होंने मानने नहीं सका, कंडवा डाल डाल को, नहीं नहीं तो हमारा पार्टी छे तो हमारा पार्टी में छो करो, जुल्म से बोला जाती हैं। जर्रा तो भी जरा शर्म करो हमारे गली वाले, जर्रा भी शर्म नहीं सका करो ना को क्या भी, जरा तुमना शर्म आता है फिर भी तुम्हें बोल लेते नहीं है, कई को ऐसा करते हैं मालूम नहीं। जुल्म करो ना को किसके ऊपर भी, क्या हमारे जैसे के ऊपर करो, दम है, दम है तो हमारे जैसे के ऊपर करो दम, फिर देख लेंगे कौन आता कि कौन सा हमारा बेटा आता, मैं भी देख लेता हूँ। क्या ऐसे आदमी को पूरा पकड़ लेको। हम देखो हमारे बड़े भाई हैं, उन्होंने हमारा ना तो उन्होंने जान दे डालते क्या TDP वाले उन्होंने क्या देखो हमारे भाई, हम इनो भी फ्रेंड हमारे, इनो भी TDP वाले, इनको भी आपको जुल्म से घर के अंदर घुस को क्या YSR वाले शर्म नहीं सका ये डाले हैं। जर्रा तो भी ये करो, जरा भी शर्म नहीं सका।
మా ఇంట్లో తరతరాల నుంచి టీడీపీనే మేము ఎప్పుడు కోరుకుంటున్నాము. వీళ్ళు ఇవాళ పొద్దున నేను బెంగళూరు నుంచి బస్ దిగాను, వెంటనే ఇంటికి వచ్చి మా ఫ్రెండ్స్ అందరూ, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిపి కండవ వేసి మనల్ని మీరు మా పార్టీలో చేరిపోయినారు, మేము వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన ఇవ్వడం లేదు మా టైము, మీరు చేరిపోయినారని చెప్పి ఫోటో తీసుకెళ్ళి మేము పేపర్లో వేస్తాము, ఫేస్బుక్లో పెట్టి మీరు మా పార్టీకి చేరిపోయారని చెప్పి మమ్మల్ని బలవంతంగా ఈ మాదిరిగా ప్రచారాలు చేస్తున్నారు వాళ్ళతో.
ఈరోజు ఎమ్మెల్యే గారి పర్యటనలో భాగంగా చాలా మందికి వాళ్ళు బలవంతంగా తీసుకెళ్లి కండువాలు వేయటం ఇది ఏమీ పద్ధతి కాలేదు. ఏదన్నా ఉంటే కనుక మీరు దయచేసి మీరు వచ్చి వాళ్ళు ఒప్పుకున్నప్పుడు కండువాలు వేయాలి, కానీ మీరు అనవసరంగా పిలిపించి ఆయన ఎమ్మెల్యే గారు వస్తున్నారని చెప్పి ముందుగా 10 మంది పరిగెత్తుకొని వచ్చి వీళ్ళంతా వచ్చి ఇలా చేయటము ఇప్పటి వరకు ఏ సంస్కృతిలో లేదు. మేమంతా కూడా ఇష్టపూర్వకంగా పార్టీ మారి వచ్చాం, కానీ ఒకరిపైన ప్రోద్బలంతో పార్టీ మారి రాలేదు. అదేవిధంగా ఈరోజు ఇలా చేయటం వల్ల పార్టీలకి ఉన్న నమ్మకం పోతుంది. ఎవరికి కానీ మీరు ఇలాంటి చర్యలు ఈ మీదట చేయరని అందుకే ఈ విధంగా మళ్ళీ అమరణ దగ్గర మేము కండువాలు వేయించాం.
16వ వార్డులో చాలా మంది తెలుగుదేశం పార్టీలోకి రావడం, చాలా కుటుంబాలు దాదాపు 50 కుటుంబాల పైన తెలుగుదేశం పార్టీలోకి రావడం, వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నా. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా మున్సిపాలిటీ పరిధిలో అభివృద్ధి అనేది లేకుండా పోయింది. గతంలో చేసిన కార్యక్రమాలే కానీ కొత్తగా ఏ కార్యక్రమాలు చేయలే. ప్రధానంగా పేదలకు ఉండేటువంటి పెన్షన్లన్నీ కూడా తీసేశారు. ఇండ్లకు సంబంధించి వాళ్ళకు ఉండేటువంటి ఇంటి స్థలం 1000 గజాలకు పైన ఉందని అది దాదాపు 1200 పెన్షన్లు తీశారు. తర్వాత మళ్ళీ ఒక 600 రికవరీ చేసిన ఆ 600 పెన్షన్లో కూడా వాళ్ళకు ఉండేటువంటి ట్యాక్సులు ఈ 5 సంవత్సరాల్లో విపరీతంగా పెంచేశారు. దాదాపు 15% ప్రతి సంవత్సరం యాడ్ చేసి 500 వచ్చేటువంటి ట్యాక్స్ను దాదాపు 3000 4000 ఈరోజు పెన్షన్ ట్యాక్సులు మున్సిపాలిటీలో పెంచడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలపైన అదనపు భారం వేసేటువంటి కార్యక్రమం. గతంలో ఎవరైనా పేదలు చనిపోతే మనకు చంద్రన్న బీమా పథకం కింద డబ్బులు వచ్చేది. ఈ రోజు అసలు ఆ బీమా పథకమే లేదు, ఆ కార్యక్రమం లేదు. పేదలకు సంబంధించి గత ప్రభుత్వంలో చేసినటువంటి సంక్షేమాన్ని పూర్తిగా నేను బటన్ నొక్కుతా ఉన్నానని, ఎక్కడ బటన్ నొక్కుతా ఉన్నాడో ఎక్కడ వస్తా ఉందో తెలియదు, కానీ ఆ బటన్ నొక్కుడు ఇంకొక పక్క వాళ్ళ దగ్గర నుంచి పన్నుల రూపంలో విపరీతంగా నొక్కుతా ఉన్నాడు. ఈరోజు చెత్తకు పన్ను వేస్తా ఉన్నాడు. కనీసం ఆ చికెన్ షాపుల ముందర ఆ చికెన్ షాపులు నడుపుకునేటువంటి వాళ్ళు కూడా విపరీతమైనటువంటి పన్నులేసి వాళ్ళపైన అదనపు భారం వేస్తా ఉన్నారు. అన్ని రకాలుగా మున్సిపల్ పరిధిలో ఉండేటువంటి మధ్యతరగతి ప్రజానీకాన్ని పూర్తిగా ఇబ్బంది పెడతా ఉన్నాడు. అందుకే రేపు చంద్రబాబు నాయుడు గారిని అధికారంలోకి తీసుకొస్తే ఇవన్నీ కూడా గతంలో ఏమున్నాయో అవన్నీ కూడా రికవర్ చేస్తాం. కనీసం మధ్యాహ్నం భోజనము మనం ఏదైతే ఈ అన్నా క్యాంటీన్ కింద 2 పూట్ల భోజనం పెడతా ఉన్నారు, అది కూడా లేకుండా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని కూడా మూసేసి ఎందుకు పనికి రాకుండా ఆ మెట్ల పైన పూర్తిగా కూడా వదిలిపెట్టారు. అంటే వాళ్ళ ఆలోచన అన్నం పెట్టే చేతిని కూడా నరికేసేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో ఉంది. ఇటువంటి ప్రభుత్వాన్ని రాజకీయంగా మనం ఇంటికి పంపించాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి తప్పనిసరిగా కూడా దాన్ని పంపించే కార్యక్రమం చేస్తాం. అదేవిధంగా ఈరోజు మున్సిపల్ పరిధిలో వాలంటీర్లు పనిచేస్తూ ఉన్నారు. ఆ వాలంటీర్ల వ్యవస్థ ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి కార్యక్రమంగా కొనసాగాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ప్రతిపక్షంలో ఉండేటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా రేపు మేము అధికారంలోకి వచ్చినా ఈ వ్యవస్థను కొనసాగిస్తాం, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇచ్చేటువంటి డబ్బులు జీతాన్ని డబుల్ చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్తా ఉంటే, ఈరోజు ఈ ప్రభుత్వంలో ఇక్కడ ఉండేటువంటి ఒక వ్యవస్థలను పూర్తిగా కూడా రాజీనామా పెట్టి మీరు రావాలా అని చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఈ నెల మళ్ళా వాళ్లకు పెన్షన్లు ఇవ్వాలి. ఆ పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఏదో రకంగా పెన్షన్ ఇచ్చేది లేట్ చేసి రానికుండా చేయాలనేటువంటి ఒక దురాలోచనతో ఈ వాలంటీర్లందరినీ కూడా ఈరోజు మీరు బలవంతంగా రిజైన్ చేసి ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇది చాలా తప్పు. ఆ వ్యవస్థ ఒక ప్రజలకు పనికొచ్చేదానికి చేసే కార్యక్రమం ఏ ప్రభుత్వమైనా చేయని. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తుందా, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం చేసిందా, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసిందా, ఏ ప్రభుత్వాలు చేసినా ప్రజలకు మంచి చేసేటువంటి కార్యక్రమం లేదన్నా ఉంటే అది మంచి అని చెప్తాం. ఆ మంచి కార్యక్రమాన్ని కొనసాగిస్తామని చెప్పి ఎవరైనా ప్రజలకు మేలు చేసేవాళ్ళు చేస్తారు. కానీ ఆ కార్యక్రమాన్ని పూర్తిగా వ్యవస్థను తీసేసే పని చేసే కార్యక్రమం పూర్తిగా కూడా తప్పు. అది ఈ ప్రభుత్వంలో ఇప్పుడుండేటువంటి నాయకులు ఆ వ్యవస్థలను కూడా నాశనం చేసేటువంటి పరిస్థితి ఉంది. ఆ వ్యవస్థను పూర్తిగా రాజీనామా పెట్టి బయటికి పంపించాలనుకుంటున్నారు. నేను ఈ రోజు వాలంటీర్లందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నా, మీరెవరూ భయపడాల్సిన పని లేదు, ఎవరు రాజీనామా పెట్టాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా రేపు చంద్రబాబు నాయుడు గారు వస్తే మిమ్మల్ని కొనసాగిస్తారు. మీకు రెండింతలు జీతం ఈరోజు ఏదో వస్తుందో రెండింతలు ఇస్తారు. ఇంకా ఫెసిలిటీస్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కొన్ని సంవత్సరాలు మీరు దీంట్లో పనిచేస్తే ఖచ్చితంగా మిమ్మల్ని కూడా ఆ వ్యవస్థలో తీసుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి 13 రోజులు ఎవరి బెదిరింపులకు భయాలకు మీరు భయపడద్దండి, మీరు కొనసాగండి. ఖచ్చితంగా రేపు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మిమ్మల్ని అందరినీ కొనసాగించి బాగా ఈ ప్రభుత్వంలో మళ్ళీ భాగస్వాములు చేసేదానికి తప్పకుండా మేమందరం కూడా ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ, ఈ రోజు ఇంతమంది మరి తెలుగుదేశం పార్టీలోకి రావడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా సంతోషం. మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ, ఇప్పుడు మీరు ఏదైతే సమస్యలు చెప్పారో అవన్నీ కూడా రేపు అధికారం వచ్చిన తర్వాత ఖచ్చితంగా చేయడం జరుగుతుంది. అదే విధంగా ఈరోజు ఎవరైతే ఇక్కడ కొండమ్మ మనవరాళ్ళు, మనవడు ఇద్దరు వాళ్ళకి సంబంధించి భర్త చనిపోయినాడు కరోనాలో. ఖచ్చితంగా కరోనాలో భర్త చనిపోతే అతను గతంలో ఏం చేస్తా ఉన్నాడో దానికి ప్రభుత్వం నుంచి వాళ్లకు ఇవ్వాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉంది. అది జరగలేదు కాబట్టి ఆ పిల్లోళ్లకు రేపు చదివించుకోవడానికి, ఎందుకంటే తెలుగుదేశం పార్టీలోనే గతంలో ఎన్నో సంవత్సరాలుగా పనిచేసిన కుటుంబం కాబట్టి వాళ్ళు నిజంగా పిల్లలను చదివించాలంటే నేను ఎన్టీఆర్ సంబంధించినటువంటి ట్రస్ట్ స్కూల్లో పెట్టి పంపించి చదివించడానికి సిద్ధంగా ఉన్నా. మీరు ప్రిపేర్గా అయితే ఆ స్కూల్లో నేను పెట్టి ఎవరినో ఆ పాపనో లేదా అబ్బాయిని బిడ్డనో ఎవరినో ఒకరిని ఆ స్కూల్లో జరిపించే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తా. ఇప్పుడు అప్లికేషన్స్ చేస్తా ఉన్నారు కాబట్టి అప్లికేషన్లు తెప్పించుకుంటే ఖచ్చితంగా ఈ సంవత్సరంలోనే అడ్మిషన్ చేసే కార్యక్రమం చేస్తా. నువ్వు రేపు వచ్చినప్పుడు దానికి సంబంధించిన అప్లికేషన్ తెచ్చుకొని హైదరాబాద్లో అప్లై చేయాలా.